హాయ్ హలో, ఈరోజు అయితే ఉగాది సందర్భంగా బొబ్బట్లు అయితే ఫస్ట్ టైం రెడీ చేస్తున్నాం. ఒక శనగపప్పును ఒక కప్పు తీసుకొని ఒక 2 అవర్స్ నానబెట్టుకొని ఇలా కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోవాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత నీళ్ళనైతే ఇలా మొత్తం వడబోసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వంపుకున్న తర్వాత చల్లారే వరకు వేడి చేసి
చల్లదాకా వెయిట్ చేసి గ్రైండ్
మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ శనగపప్పు కుక్కర్లో ఉడకబెట్టుకున్నప్పుడు మిగిలిన వాటర్ని సాంబార్లో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ కాకుండా మెత్తగా ఉడికితే ఇలా మ్యాషర్తో అయితే ఇలా మెత్తగా అయితే చేసుకోవచ్చు. మనకు సరిపడే అంత బెల్లాన్ని కూడా ఇలా మెత్తగా అయితే చేసి పెట్టుకోవాలి.
చేద్దాం.
అలాగే ఒక 3 యాలకుల్ని తీసుకొని మెత్తగా అయితే దంచుకోవాలి. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ఇలా మంటని సిమ్లో పెట్టుకొని ఇట్లా ఒక బౌల్లో అయితే వేడి చేసుకోవాలి.
కప్పు 1 కప్పు
అలాగే మెత్తగా చేసి పెట్టుకున్న బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలి.
1 కప్పు.
ఇలా చిన్న మంట మీద అయితే రెండింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లాన్ని అయితే వేడి చేసిన తర్వాత ఇలా కరిగి కొంచెం వాటరిష్గా తయారవుతుంది. అప్పుడైతే మనం ఈ శనగపిండిని కూడా ఇందులో మంచిగా మిక్స్ చేసుకోవచ్చు.
ఇగరా చెప్తారా?
అరే ఇద్దరు వైట్ డ్రెస్ వేసుకున్నారు,
White and white.
white and white Ugadi special.
Blue colour flowers, అమ్మాయి రెడ్ కలర్ ఫ్లవర్స్.
ఆహా. ఇలా గోధుమ పిండిని మనం ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇలా అయితే మంచిగా మెత్తగా అయితే కలిపి పెట్టుకోవాలి. ఈ బెల్లం అలాగే శనగపిండిని ఉడకబెట్టుకున్న తర్వాత ఇలా ముద్దల లాగా చేసి ఇలా పక్కకైతే పెట్టుకోవాలి. ఈ గోధుమ పిండిని ఇలా చపాతీ లాగా అయితే తయారు చేసుకోవాలి. మంచిగా చేస్తాను, సూపర్.
ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఈ ముద్దలా చేసుకున్న బెల్లం శనగపిండిని మధ్యలో అయితే పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
అట్లా చేసుడు అయినా భయం అవుతుంది.
ఇలా ఫోల్డ్ చేసుకున్న దాన్ని మళ్ళీ పెద్దగా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ప్యాన్ మీద హీట్ చేసుకుంటే మనకు బొబ్బట్లు అయితే రెడీ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel.